జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి సాధిస్తాం సురవరం సుధాకర్ రెడ్డి ఆశయాలను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి గారు నిన్న రాత్రి అనారోగ్యంతో అకాలం మృతి చెందడం జరిగింది. వారి మృతి పట్ల nizamabad సిపిఐ జిల్లా సమితి సంతాపాన్ని తెలియపరుస్తా ఉన్నది. ఆయన విద్యార్థి దశ నుండి ఏఐఎస్ఎఫ్, అదేవిధంగా ఏఐవైఎఫ్, అదేవిధంగా సిపిఐ, అదేవిధంగా మహబూబ్నగర్, నల్గొండ జిల్లాల్లో అనేక కార్మిక సంఘాలు ఏర్పాటు చేసినటువంటి ఘనత సురవరం సుధాకర్ రెడ్డి గారికి ఉన్నది. పార్లమెంటు బయట, పార్లమెంటు లోపల కూడా ఆయన ప్రజా సమస్యల కోసం పనిచేయడం జరిగింది. రెండుసార్లు పార్లమెంటరీ సభ్యులుగా ఒక మంచి పార్లమెంటేరియన్గా గుర్తింపు పొందినటువంటి నాయకుడు. అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర స్థాయిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. ఆయన కాలంలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ దేశంలో ఉన్నటువంటి ఎర్రజెండాలన్నీ కూడా ఏకం కావాలని చెప్పేసి అహర్నిశలు కృషి చేసినటువంటి మహానేత లేడు అంటే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీకి తీరని లోటు అని చెప్పేసి సందర్భంగా సిపిఐ పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. ఏదేమైనా కానీ ఆయన కోరుకున్నటువంటి సమాజ స్థాపన కోసం సిపిఐ పార్టీ nizamabad జిల్లా సమితి నాయకత్వం అంతా కూడా కృషి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.